ఇప్పటి నుంచి నాలుగు వేల ఐదు సంవత్సరాల క్రితం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉండేది. సివిలైజేషన్ అంటే well organized society. Indus Valley Civilization ఒక ప్రాచీనమైన నాగరికత. హరప్పా, మొహెంజొదారో, లోథల్, ధోలావీరా ఇవన్నీ అప్పట్లో గొప్ప నగరాలు. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇండస్ వ్యాలీ నాగరికత నాలుగు గొప్ప నాగరికతల్లో ఒకటి. మిగతా మూడు మెసొపొటేమియా, ఇది ఇప్పటి ఇరాన్ అండ్ ఇరాక్ ప్రాంతం, ఈజిప్ట్ మరియు చైనా. ఈ సివిలైజేషన్ ఇప్పటి పాకిస్తాన్ అండ్ నార్త్ వెస్ట్ ఇండియాలో విస్తరించి ఉంది. హరప్పా నాగరికతను పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కనుక్కున్నారు. సో దీనిని హరప్పన్ సివిలైజేషన్ అంటారు. ఈ నాగరికత ప్రధాన ఆకర్షణ సిటీ ప్లానింగ్. స్ట్రేట్ రోడ్లు, సరైన డ్రైనేజ్ సిస్టమ్, గ్రిడ్ ప్యాటర్న్లు ఇప్పటి మోడర్న్ సిటీస్ని కూడా ఆశ్చర్యపడేలా చేస్తున్నాయి. మొహెంజొదారోలో గ్రేట్ బాత్ హౌస్ ఉండేది. ఇది ప్రపంచపు మొదటి బాత్ హౌస్. ప్రతి ఇల్లు ఇటుకలతో పర్ఫెక్ట్గా నిర్మించబడి ఉండేది. ఇలా గ్రిడ్ సిస్టమ్ తరహాలో ఇండ్లు కట్టేవారు. అక్కడ వారి పంటలను నిల్వ ఉంచడానికి పెద్ద పెద్ద గోడౌన్లు కట్టేవారు. అంటే ఎవరు ఆకలితో ఉండకూడదని గవర్నమెంట్ లెవెల్లో కేర్ తీసుకున్నారని తెలిసింది. జొన్నలు, గోధుమలు, బఠానీలు, పత్తి ఇవన్నీ అప్పట్లో పండించేవారు. ఎద్దుల బండి మరియు నాగలి వంటివి అప్పటి నుండే ఉండేవి అని ఆర్కియాలజికల్ ఎవిడెన్స్లో ఉంది. లోథల్లో డాక్యార్డ్ ఉండేది. మెసొపొటేమియా వారితో హ్యూజ్ ట్రేడింగ్ జరిగిందని తెలుస్తుంది. కొన్ని సీల్స్ కూడా ఈ ట్రేడింగ్ కోసం వాడారు. ప్రీస్ట్ కింగ్ స్టాచ్యూ మరియు బ్రోంజుతో చేసిన డాన్సింగ్ గర్ల్ స్టాచ్యూ అక్కడ దొరికిన ప్రసిద్ధ శిల్పాలు. సో అక్కడ శిల్పాలు కూడా అద్భుతంగా చేసేవారని తెలుస్తుంది. కొందరు బంగారం, వెండితో నెక్లెస్లు, గొలుసులు తయారు చేసేవారు. మరికొందరు మట్టితో బొమ్మలు, కుండలు అందరికీ సరిపడేలా చేసేవారు. కొందరు గాజులు చేసేవారు. మొహెంజొదారోలో ఒక పెద్ద బ్యాంగిల్ ఫ్యాక్టరీ ఉన్నట్టుగా గుర్తులు ఉన్నాయి. కొంతమంది కాటన్తో బట్టలు చేసేవారు, ఎందుకంటే అక్కడ కాటన్ ఎక్కువగా పండేది. మోడర్న్ హిస్టోరియన్స్ అయితే ప్రపంచంలోనే మొదట కాటన్ దుస్తులు ఇక్కడే ధరించారని భావిస్తారు. ఈ నాగరికతలో ఆడవారు సన్నని కాటన్ చీరలు ధరించేవారు. గాజులు, ముత్యాలు వంటి అలంకారాలు వేసుకునేవారు. పురుషులు సాధారణంగా కాటన్ ధోతి లాంటి వస్త్రం మరియు తలపై గుడ్డ ధరించేవారు. పశుపతి ముద్ర ద్వారా శివుని లాంటి దేవుణ్ణి పూజించేవారని ఊహిస్తున్నారు. బ్యూరియల్ రిచువల్స్ ఫాలో అయ్యేవారని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ అద్భుతమైన నాగరికత ఎలా కనుమరుగైందో ఒక మిస్టరీగా మిగిలిపోయింది. ఈ వీడియో నచ్చుంటే please do like, share and subscribe.